హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శివరాత్రి అండి. అందరికీ నా తరపు నుంచి శివరాత్రి శుభాకాంక్షలు అండి. పొద్దునే లేవంగానే అన్ని పనులు అయిపోయాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే ముగ్గునైతే వేసుకుంటున్నానండి. ఈ ముగ్గు పని అయిపోతే వంటగదిలోకి అయితే వెళ్తానండి. ఇలా ముగ్గునైతే వేసుకుంటున్నాను. మరి ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకి చాలా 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 వస్తాయి. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే అయిపోయిందండి. ఇలా అయితే తులసి కోట దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ వంట రూమ్లోకి అయితే వచ్చానండి. పూజకు కావాల్సిన సామాన్లు, వంటకు కావాల్సిన సామాన్లు అయితే నిన్ననే తెచ్చుకున్నానండి. మరి ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తానండి. ఇక్కడ ఆకులైతే తెచ్చుకున్నానండి. పూజకైతే ఖచ్చితంగా ఆకులైతే కావాలి. ఇక్కడ అరటి పండ్లు అయితే తెచ్చుకున్నానండి. అరటి పండ్లు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి దండ వేద్దామనేసి పూల దండ అయితే తెచ్చాను. ద్రాక్ష పండ్లు కొన్ని తీసుకున్నాను. దేవుళ్ళకి ఇష్టమైన రోజా పూలను అయితే తెచ్చుకున్నానండి. చాలా ఇష్టం అండి దేవుళ్ళకి. లక్ష్మీదేవతకైతే ఎంతో ఇష్టం అండి. ఇవైతే తెచ్చుకున్నాను. ఇలా పూజకు కావాల్సిన సామాన్లు అయితే మీకు చూపించాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొన్ని వంకాయలను తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాను. కర్రపాకు, కొత్తిమీర అండి. భక్షాలకు కావాల్సిన పేపర్ అయితే తెచ్చుకున్నానండి. ఇది వచ్చేసి మైదా పిండి అండి. ఇది పేను రవ్వ అంటారు. బెల్లం అండి. భక్షాలకు కావాల్సిన ఐటమ్స్ అయితే మీకు చూపిస్తున్నానండి.
ఇక్కడ వచ్చేసి కందిపప్పుతో అయితే నేను భక్షాలు చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇలా చేసుకుంటాను నేనైతే, ఎప్పుడు ఇలానే చేసుకుంటాం. కొంతమంది శనగపప్పుతో కూడా చేస్తారు. కొంతమంది ఎందుకండి మా అత్త వాళ్ళే చేస్తారు శనగపప్పుతో, మేమైతే చేసుకోం. ఇప్పుడు అప్పట్లో చేస్తుండ్రు కానీ ఇప్పుడు తగ్గించేశారు. కందిపప్పుతో చేసుకుంటేనే బాగుంటాయి, అందుకోసం అనేసి దాంతోనే చేసుకుంటానండి నేనైతే. ఇలా వంకాయలనైతే తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నానండి. ఇంకా ఇప్పుడు చేసేస్తే నైట్కి కూడా వచ్చేస్తుంది అనేసి హాఫ్ కిలో తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టమాటాలండి, ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాను. టమాటాలు అయితే చాలా తక్కువ అయ్యాయండి ధరలు, మరి ఎప్పుడు పెరిగిపోతాయో తెలీదు. ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలండి. ఇలా క్యారెట్లు తీసుకున్నాను ఒక హాఫ్ కిలో. పనిలో పని అయిపోతుంది అనేసి ఒక 2 ఐటమ్స్ ఎక్కువనే తెచ్చుకున్నానండి. మా ఆయన అంటాడండి, మళ్ళీ రావా నువ్వేమన్నా, ఇప్పుడే తీసుకోకుంటే ఏమి, ఇప్పుడు పండగ సరుకులు ఒకటి తీసుకో, మళ్ళీ ఒక్కసారి వచ్చి ఇలా కూరగాయలను అయితే తీసుకుందామని అంటాడు మా ఆయన. లేదు ఇంకా పనిలో పని అయిపోతుంది, ఒక 2 ఐటమ్స్ తెచ్చుకుంటే ఒక 2 డేస్కి వస్తాయి కదా అనేసి నేనైతే తీసుకుంటానండి. ఇంకా సర్లే అనేసి ఆయన కూడా తీసుకో, నీకు నచ్చింది తీసుకోలే అని చెప్పేస్తాడు. ఇంకా కూరగాయల మార్కెట్కి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామండి, ఒకటి వెనకాల ఒకటి కనిపిస్తూనే ఉంటాయి తాజా తాజాగా. ఇంకా అవి తీసుకుందామా అవి తీసుకుందామా అనేలాగానే అనిపిస్తుంటుంది మనకి. అందుకోసం అనేసి ఇంక ఇలా ఒక 3-4 ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా ఫస్ట్ టైం అండి ఇక్కడ వచ్చేసి పాలైతే పెట్టుకుందాం. టీ తాగిన తర్వాత ఏ పనులైనా చేయాలనిపిస్తుందండి. ఫస్ట్ స్ట్రాంగ్గా ఒక టీ పెట్టుకున్న తర్వాత, తాగేసిన తర్వాత నెక్స్ట్ టైం మనం ఇక్కడ వచ్చేసి కందిపప్పుని ఉడికించుకుందాం. మనం పూర్ణం చేసుకోవాలి కదండి, అందుకోసం అనేసి ఇక్కడ కందిపప్పుని అయితే వేసుకున్నాను. ఒక కప్పు వేసుకున్నాను. మేమైతే ఎక్కువైతే చేయడం లేదండి భక్షాలు, కొన్ని మాత్రమే చేస్తున్నాను. మా ఇంట్లో స్వీట్ అంటే ఎవరికి నచ్చదండి. ఏమంటే ఈరోజు పండగ కాబట్టి చేస్తున్నానండి. ఇది పెట్టుకున్నామంటే పని మాత్రం చాలా ఉంటుందండి. ఈ కందిపప్పుని బాగా ఉడికించుకోవాలండి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి బెల్లం వేసుకోవాలి సరి సమానం. కొంచెం సొంటి వేసుకొని సొంటి పొడి వేసుకొని బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత కొంచెం మైదాపిండిని వేసుకొని బాగా కలుపుకున్నానండి. ప్రాసెస్ అయితే మొత్తం చూపెట్టలేదు. ఇలా కలిపి పెట్టుకొని బాగా నానబెట్టుకోవాలి. అలా అయితేనే మనకు భక్షాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా తర్వాత కొన్ని రైస్ వేసుకొని ఇక్కడ రైస్ని కూడా పెట్టుకుంటున్నానండి. ఎక్కువ పెట్టుకోవడం లేదు, అన్ని ఐటమ్స్ ఎక్కువ చేస్తే మళ్ళీ వేస్ట్ అవుతాయి అనేసి అన్నీ కొన్ని కొన్ని చేస్తున్నానండి. ఇక్కడ రైస్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక పక్క రైస్ కూడా అయిపోతుంది, ఒక పక్క రైస్ అయితే అయిపోతుందండి.
ఉడికించుకోవాలి. చిన్నగా పెట్టుకున్నాను పొయ్యిని. తర్వాత మనం పూర్ణం రుబ్బుకోవాలి కదా, దానికోసం అనేసి గ్రైండర్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి భక్షాల సాంబార్ అయితే చేసుకుంటున్నానండి. దీనికి కావాల్సింది మనం ఉడికించుకున్న కందిపప్పుల్లోంచి వాటర్ పక్కకు తీసేయకుండా దీంట్లోకి వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఒక సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ని దాంట్లోకి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది భక్షాల సాంబార్. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మరీ మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది పండగకి ఇదే అండి స్పెషల్ సాంబారు, చాలా బాగుంటుంది. టమాటాలు వేసుకోవాలి దాంట్లోకి, తగినండి టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఏంటి స్పెషల్ పండగ అంటే ఈ భక్షాల సాంబార్ అండి. అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ అయితే మా అమ్మ చాలా బాగా చేస్తుందండి. ఇలా దీంట్లో టమాటాలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది బాగా ఎంత ఎంత ఉడికించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ సాంబారు. నెక్స్ట్ ఇక్కడ గ్రైండర్లోకి ఇలా వేసుకోవాలండి. ఈ పూర్ణం పట్టుకోవడానికే చాలా టైం పడుతుందండి. ఇది అయితేనే మనకు పని అనేది తొందర అవుతుంది. ఇలా గ్రైండర్ అయితే పూర్ణం అయితే పట్టుకుంటున్నాను. అక్కడ గ్రైండర్ వేసి ఇక్కడ కర్రీకి కావాల్సిన వంకాయ కర్రీకి కావాల్సిన వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇలా తాలింపు పెట్టుకుంటున్నాను వంకాయ కర్రీకి. పనిలో పని అక్కడ ఆ పని జరుగుతుంది, ఇక్కడ ఈ పని జరుగుతుందండి. ఒకటే పని దగ్గర ఉంటే మనకు పని అయితే జరగదు. ఇలా వంకాయ కర్రీకి అయితే అన్నీ వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మొత్తం ప్రాసెస్ అయితే చూపెట్టలేదండి. ఇలా వంకాయ కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. తర్వాత భక్షాలకైతే రెడీ చేసుకున్నాను. ఇలా భక్షాలను అయితే రుద్దుకుంటున్నానండి. పూర్ణమే లేట్ అండి. పూర్ణము మనకు ఈ మైదాపిండి నానడమే లేట్ అవుతుంది. అంతే అండి, చాలా ఈజీ భక్షాలు చేసుకోవడం. ఎంతోమంది ఎంతో హార్డ్ అనుకుని ఉంటారు, అవి రెండే కొంచెం లేటు. ఇలా భక్ష్యాన్ని వేసుకున్నాను. ఒక పక్క ఒక పక్క భక్ష్యాన్ని అయితే రుద్దుకుంటున్నాను. ఇలా బాగా రుద్దుకుంటున్నానండి. ఇవి స్మూత్గా ఉంటాయి భక్షాలు, చాలా టేస్టీగా ఉంటాయి. మరీ మరీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఇలా అయితేనే ఇష్టపడతారు మా పిల్లలు. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చింది భక్ష్యం, బాగా రుద్దుకున్నాను. ఇంతకుముందు నాకు వచ్చేది కాదండి, నేర్చుకున్నాను. తప్పదండి, నేర్చుకోవాల్సిందే. ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి మనకు చేసి పెట్టేటోళ్ళు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. నేర్చుకున్నాను భక్షాలు చేసేది. ఇలా భక్ష్యాలు అయితే వేసుకున్నాను పెన్న మీద.
భక్షాలు అయిపోయాయండి. పొద్దున్నే పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు భక్షాలు అన్ని వంటలు అయిపోయిన తర్వాత ఇలా పూజ గదిలోకి వచ్చానండి. పూజ గది దగ్గరికి ఇలా పువ్వులను అయితే పెట్టుకుంటున్నాను. నైవేద్యం పెట్టాలి అంటే అన్ని వంటలు చేయాలి కదండి. ఫస్ట్ దేవుళ్ళకి నైవేద్యం ఎక్కించిన తర్వాతనే మనమైతే తినాలండి. పొద్దున్నుంచి ఏం తినలేదండి. ఈరోజు ఉపవాసం ఉన్నట్టుగా ఉంది నాకైతే. ఉపవాసం లేకున్నా కూడా ఉపవాసం ఉన్నట్టుగా ఉంది. పొద్దున ఒక చిన్న గ్లాస్ అయితే టీ తాగానండి, అంతే, ఏం తాగలేదు. నేనేం ఉపవాసం ఏం లేదండి, లేకున్నా కూడా ఉన్నట్టుగానే ఉంది నాకైతే. ఇలా మొత్తం పూలనైతే పెట్టుకుంటున్నాను దేవుళ్ళకి. ఆకులను పెట్టుకోవాలి. రాగి సొంబులో కొన్ని వాటర్ పోసుకొని దాంట్లో ఆకులు అయితే పెట్టుకుంటున్నాను. నైవేద్యం అండి, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి భక్షాలు, వంకాయ కర్రీ, రైస్ని అయితే పెట్టుకున్నానండి. తాంబూలం ఆకులు ఒక పెడిచీటి పెట్టి పెట్టాను. ఇక్కడ వచ్చేసి అరటి పండ్లు, ద్రాక్ష పళ్ళు అన్నీ పెట్టాను. ఇలా పెడతామండి. సాంబారు ఇలాంటివి ఏం పెట్టాము, స్వామివారికి ఇవన్నీ నచ్చవు, ఓన్లీ ఇవే పెడతాను నేనైతే. ఎప్పుడైనా పండగ చేస్తే మేము ఇలానే పెడతామండి. మీ దగ్గర ఎలా పెడతారో కామెంట్ చేయండి. ఇలా ఒత్తులు వేసుకొని ఆయిల్ వేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఒత్తులు వేసుకుంటున్నాను. ఎంత బాగుందో కదండి పూజ గది, చాలా బాగుంది. మా చిన్న పూజ రూమ్ అండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అప్పట్లో అయితే పూజ రూమ్స్ కట్టించుకుంటుండ్రి, ఇప్పట్లో అయితే ఓల్డ్ అయిపోయాయండి. ఇలా చిన్నగా కట్టించుకుంటున్నారు పూజ రూమ్లు, ఇలా అయితేనే ఇష్టపడుతున్నారు. అప్పట్లో అయితే అలా చేసుకుంటుండ్రి, కానీ ఇప్పుడైతే ఎవ్వరు ఈ జనరేషన్లో అయితే ఎవ్వరు పూజ రూమ్స్ అయితే పెద్దగా అయితే కట్టించుకోవడం లేదు. మా చిన్న పూజ గది చాలా బాగుంది. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను కర్పూరాలు వేసుకున్నాను హారతి ఇవ్వడానికి కూడా. ఇలా కర్పూరం వేసుకున్నాను, దీపాలు వెలిగించుకున్నాను. చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి అగరబత్తిని అయితే వెలిగించుకున్నాను. ఇది స్పెషల్ అండి. తర్వాత వచ్చేసి ఇంకొక అగరబత్తులు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇలా అగరబత్తులను అయితే పెట్టుకుంటున్నానండి.
హారతినైతే వెలిగించుకుంటున్నానండి. హారతి ఇస్తున్నానండి. ఇలా హారతి అయితే ఇచ్చుకుంటున్నాను మొక్కుకొని. ఈరోజు పండగ కాబట్టి కొంచెం స్పెషల్గా అనిపిస్తుందండి. శివరాత్రి పండగ కదా, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా పూజ అయితే పూర్తయిపోయింది. ఇక్కడ తులసి చెట్టు కాడికి నైవేద్యం అయితే తీసుకుపోతున్నానండి. అమ్మవారి దగ్గరికి దీపం అయితే ఫస్ట్ పెట్టుకుంటున్నాను. ఫస్టే నీట్గా క్లీన్ చేసుకొచ్చుకున్నానండి. రెండు పూలనైతే పెట్టుకుంటున్నాను. నైవేద్యం పెట్టుకున్నాను, పళ్ళు పెట్టుకున్నాను, తాంబూలం పెట్టుకున్నానండి. కుంకుమ పసుపు అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదండి మా తులసమ్మ ఎలా ఉందో. ఇలా కుంకుమ పసుపు అయితే మొత్తం చెట్టుకైతే వేస్తున్నానండి, ఆకులకు వేస్తున్నాను. అగరబత్తీలు తిప్పుకుంటున్నానండి. అమ్మవారి చుట్టూ తిరగడానికైతే మాకు ప్లేస్ లేదండి. ఇలా రౌండ్స్ 3 రౌండ్స్ తిరిగాను. ఇలా మొక్కుకున్న తర్వాత కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకున్నాను, ముగ్గు మీద వేసుకున్నాను. ఇలా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. బయట తులసి చెట్టు అమ్మవారి పూజ అయితే అయిపోయింది. ఇలా కొంతసేపు ప్రశాంతంగా కూర్చున్నానండి. నన్ను తీస్తున్నాడండి వీడియో మా ఆయన, కొంచెం అలా చూపెట్టుపో అని చెప్తున్నాను నేనైతే. ఇక్కడ టీవీ యూనిట్ డిజైన్ అయితే చూడండి.
నేను చేసిన వంటలు అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ రైసు, వంకాయ కర్రీ, సాంబార్ అండి. భక్షాల సాంబార్ చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో స్పెషల్ ఇదే అండి, భక్షాలు, భక్షాల సాంబార్ రెండు స్పెషల్ అండి. ఇక్కడ వచ్చేసి చిత్రాన్నం అండి. పండగలకి చిత్రాన్నం లేకుంటే అసలు పండగ చేసినట్టే ఉండదు. చాలా బాగుంటుంది చిత్రాన్నం. భక్షాలండి ఎలా ఉన్నాయో చూడండి. నేను చేసిన భక్షాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అప్పడాలండి, ఇవి లేకుంటే అసలు ముద్దనే దిగదు.
ఇంకా ఇవన్నీ చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుందండి. ఇంకా తినడానికైతే వెళ్తామండి. ఇంకా పొద్దున్నుంచి నాకైతే టైం 12:30 అయింది. పనులన్నీ అయిపోయేలాగా ఒక్కదాన్నే కష్టపడుతున్నాను కాబట్టి ఇంత టైం పట్టింది నాకు. మీకైతే టైం పడుతుందో కామెంట్ చేయండి.
వీడియోని స్కిప్ చేయొద్దండి, ఇంకా ఉంది. మేమైతే సాయంత్రం అయితే గుడికైతే వెళ్తున్నామండి. ఈరోజు శివరాత్రి పండగ కదండి, గుడికైతే వెళ్తున్నాము. ఖచ్చితంగా ఏ పండగకైనా కానీ మేము సాయంత్రం గుడికైతే వెళ్తున్నామండి. ఇలా వెళ్తూ వెళ్తూ వీడియో అయితే చేశానండి, తీశాను. ఇక్కడ వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గుడిలోకి వెళ్ళొచ్చిన తర్వాత ఇలా కొంతసేపు అయితే బయట కూర్చున్నామండి. కొండలలో ఎలా ఉందో చూడండి, చాలా బాగుందండి లొకేషన్ అయితే అదిరిపోయింది. మా పిల్లలకైతే ఛాన్స్ దొరికింది ఇంకా అల్లరి చేయడానికి. మేము ఎక్కడున్నామో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా చేయండి. నేనైతే లొకేషన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను కామెంట్లో. చాలా బాగుంది. నాకైతే పొద్దునుంచి పని చేసి చేసి ఇలా బయటకు వచ్చిన తర్వాత ఉందండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. లోపల గుడిలో ఎంట్రీ లేదంట అండి వీడియో తీయడానికి, అందుకోసం అనేసి బయటనే తీస్తున్నామండి. మొత్తం లొకేషన్ అయితే ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇలా మెట్లు దిక్కుంటూ పోతున్నానండి కిందికి నేనైతే. చాలా బాగుందండి, ఎంత బాగుంది అంటే చెప్పలేని మాటల్లో, అది వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది ఎంత బాగుందనేసి. తర్వాత అండి పైకైతే వచ్చేసామండి. సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుందండి. నైట్ అండి, ఇప్పుడు 7 అవుతుంది. ఎలా ఉందో చూడండి, చాలామంది వచ్చారు. అంటే దేవుణ్ణి తేరు గుంజుతున్నారు కదా, చాలామంది వచ్చారు. నిన్న కూడా ఎక్కువ మంది వచ్చారండి, ఈరోజు కొంచెం తగ్గారు. నిన్నైతే ఎక్కువ ఉండ్రి. నిన్న తీయలేకపోయాను వీడియో, ఈరోజైతే తీస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ గుడి ఎక్కడుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది సస్పెండ్, తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు, ఖచ్చితంగా తెలుసు.
ఇలా పల్లకిని కిందికి దింపి పల్లకిలోంచి దేవుళ్ళనైతే తీసుకువెళ్తారండి. ఇలా నిదానంగా దేవుళ్ళనైతే పైకి తీసుకుపోతారు. అంటే తేరు గుంజాలి కదండి, పైన కూర్చోపెట్టి దేవుళ్ళని ఇలా తేరునైతే గుంజుతారండి. మీ సైడ్ కూడా ఇలానే ఉంటుంది, అందరి సైడ్ ఇలానే ఉంటుందండి.
ఇలా తేరులోకి అయితే కూర్చోపెట్టారు దేవుళ్ళని. ఇంతే అండి.
ఇక్కడ వచ్చేసి మా పిల్లలు బొమ్మలు కావాలంటే ఇలా వచ్చాము జాతరలోకి. ఏది కొన్నా ఇక్కడ 100 రూపాయలే అని చెప్తున్నారండి. మా పిల్లలు ఇంకా 10 కొందామనేసి ముందుకు వెళ్ళారు. ఒక్కరోజుకే ఏవైనా కానీ కొన్న తర్వాత ఒక్కరోజుకే అండి, ఏవైనా కానీ ఒక్కరోజు మాత్రమే ఉంటాయి మా పిల్లల దగ్గర బొమ్మలు. చూసారు కదండి.
ఈరోజు వీడియో వచ్చేసి ఇంతే అండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి your watching. Bye bye.